అనంతపురం జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో దాదా గాంధీ ఆధ్వర్యంలో వైఎస్ రాజశేఖర్ రెడ్డి పదహారవ వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. అనంతపురం జిల్లా కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి పదహారవ వర్ధంతి సందర్భంగా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఆయన చిత్రపటానికి మైనారిటీ విభాగం A I C C member Anantapuram urban incharge Dada Gandhi ఆధ్వర్యంలో పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంగా దాదా గాంధీ మాట్లాడుతూ వైఎస్ రాజశేఖర్ రెడ్డి పాదయాత్ర చేసి రాష్ట్రంలో పేద ప్రజల సమస్యలు తెలుసుకొని కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పేద ప్రజల కోసం అనేక పథకాలు తీసుకువచ్చిన గొప్ప వ్యక్తి అని ఆయనను స్ఫూర్తిగా తీసుకొని రాహుల్ గాంధీ కూడా జోడో యాత్రను దేశమంతా నిర్వహించి భారతదేశంలో పేద ప్రజల సమస్యలన్నీ తెలుసుకొని రాబోయే రోజుల్లో రాహుల్ గాంధీ భారతదేశ ప్రధానమంత్రి అయిన తరువాత పేద ప్రజలకు మరిన్ని సంక్షేమ పథకాలు రాహుల్ గాంధీ నేతృత్వంలో ప్రజలకు అందించబోతున్నామని A I C C member Anantapuram urban Congress party incharge Dada Gandhi పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వాసు జిల్లా ప్రధాన కార్యదర్శి మరియు జాన్ వెస్లీ రాష్ట్ర క్రిస్టియన్ మైనారిటీ ఉపాధ్యక్షుడు శర్మాస్వలి, జిల్లా మైనారిటీ అధ్యక్షులు ఓబులేషు, ఎన్ఎస్యుఏ జిల్లా అధ్యక్షులు గణేష్, ఎస్సీసెల్ ఉపాధ్యక్షులు ఇంతియాజ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు దివంగత మహానేత ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అకాల మరణం చెంది పదహారు సంవత్సరాలు గడుస్తూ ఉంది. పదహారు సంవత్సరాలు గడుస్తా ఉన్నా కూడా ఈ రోజుకి కాంగ్రెస్ పార్టీ నేతలు కానివ్వండి, నాయకులు కానివ్వండి, కార్యకర్తలు కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీతో ఉండి నడిపిస్తున్నారనే విధంగా ఈరోజు మనందరి కల నెరవేర్చుతా ఉంది. అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేయడం ఒకే ఒక ఉద్దేశంతో రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు నుంచి వరకు కూడా కాంగ్రెస్ పార్టీ కండువాతోనే ఆయన అంతిమ వీడ్కోలు కూడా చెప్పడం జరిగింది. రాజశేఖర రెడ్డి గారి కలను రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్లలో ఖచ్చితంగా నెరవేరుస్తామని, రాహుల్ గాంధీ గారిని రా దేశ ప్రధానిగా చూసుకోవాల్సిన అవసరం యావత్ భారతదేశానికంతా ఉందని చెప్పి తెలియజేసుకుంటూ, రెండు పర్యాయాలు రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిదిలో చాలా కష్టకాలాల్లో ఉన్నప్పుడు కూడా ఈ రాష్ట్రం చాలా రాష్ట్రం మొత్తం యావత్ మొత్తం లీడర్లను ఎతికే టైంలో మహానేతగా రాజశేఖర రెడ్డి గారు రావడం, ప్రజల మధ్యలో పాదయాత్ర ద్వారా ప్రజలందరి కష్ట సుఖాలు తెలుసుకొని ఆ స్ఫూర్తితోనే ఈ రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేయడం జరిగింది. ఈరోజు మనం ఈరోజు గాలేరు నగరి, హంద్రీనీవా, ప్రతి ఒక్క సుజల స్రవంతి, ప్రతి ఒక్క ప్రాజెక్టు తీసుకున్నా కానీ ప్రతి ఒక్క నీళ్ళలో, ప్రతి ఒక్క నీటి బొట్టులో, ప్రతి ఒక్క చెట్టులో, ప్రతి ఒక్క పుట్టలో, ప్రతి ఒక్క దగ్గర కూడా రాజశేఖర రెడ్డి గారు నడుస్తున్నట్లే ఉంటుంది. రాజశేఖర రెడ్డి గారు శ్వాస ప్రతి ఒక్కరిలోనూ ఈరోజు ఉందని చెప్పి తెలియజేసుకుంటూ, ఈ రాజశేఖర రెడ్డి గారు పదహారు సంవత్సరాలు మన నుంచి లేకపోయినా ఈ రోజుకి కూడా రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు కొనసాగన కోసం మేమందరం కాంగ్రెస్ పార్టీలో అహర్నిశం కష్టపడతాం. రాజశేఖర రెడ్డి గారి చివరి కోరిక ఏదైతే ఉందో ఆ కోరికను నెరవేరుస్తామని, స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి ఆశయ సాధన కోసం స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ఏదైతే పాదయాత్ర ద్వారా ప్రజల కష్టసుఖాలు తెలుసుకున్నారో అదేవిధంగా శ్రీ రాహుల్ గాంధీ గారు కూడా భారత్ జోడోలో భాగంగా యావత్ భారతదేశం మొత్తం పాదయాత్ర ద్వారా ప్రజల కష్టాలు తెలుసుకున్నటువంటి నేత. ప్రతి ఒక్కరు గుర్తించాల్సిన విషయం ఏమంటే రాజశేఖర రెడ్డి గారి మాదిరి రాహుల్ గాంధీ గారు కూడా ఈ దేశానికి మంచి ప్రధాని అవుతాడని తెలియజేసుకుంటూ, రాబో కాలంలో కాంగ్రెస్ పార్టీదే భవిష్యత్తు ఉందని తెలియజేసుకుంటూ జోహార్ డాక్టర్ వైఎస్ఆర్, జోహార్ డాక్టర్.
అపర భగీరథుడు, దివంగత ముఖ్యమంత్రి, కాంగ్రెస్ పార్టీ దేశ నేత అయినటువంటి ఆంధ్ర రాష్ట్ర ప్రజల్లో గుండెల్లో చోటు సంపాదించుకున్నటువంటి మహానేత వైఎస్ రాజశేఖర గారి పదహారవ వర్ధంతి సందర్భంగా మరి ఈరోజు ఆయన గుర్తు స్మరణ చేసుకుంటూ మరి కాంగ్రెస్ పార్టీకి దేశంలోనూ కా రాష్ట్రంలోనూ జీవం పోసిన నేతగా, గొప్ప వ్యక్తిగా మరి ఈరోజు మనందరికీ తెలిసే తెలిసిన విషయమే. మరి కాంగ్రెస్ పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు మండు టెండలు సైతం లెక్క చేయకుండా మరి రాష్ట్రంలో పాదయాత్ర శ్రీకారం చుట్టి పాదయాత్ర చేపట్టి మరి దేశానికి వెన్నెముకైనటువంటి రైతన్నకు సమస్యల పరిష్కారం ధ్యేయంగా మరి విద్యా పేద విద్యార్థులకు ఉన్నత విద్యను అభ్యసించేందుకు వీలుగా, వారికి ఉజ్వల భవిష్యత్తును అందించేందుకు వీలుగా మరి ఫీజు రియంబర్స్మెంట్ కార్యక్రమం అయితేనేమి, మరి ఇరిగేషన్ ప్రాజెక్టులు చేపట్టడం అయితేనేమి, మరి ప్రజలకు ఆరోగ్యాన్ని అందించేందుకు వీలుగా వన్ నాట్ ఎయిట్ ఆరోగ్యశ్రీ పథకం అయితేనేమి, ఇట్లా మంచి మంచి పథకాలు తీసుకొచ్చిన గొప్ప నేతగా మనకు రాజశేఖర్ గారు మనకు తెలిసిన విషయమే. మరి ఈరోజు ఆయన అందించిన పథకాలు ఏవైతే ఉన్నాయో మరి అవన్నీ అమల్లోకి వచ్చి ఎందరో ప్రజలు, అన్ని వర్గాల ప్రజలు, విద్యార్థులు, రైతులు బాగుపడడం జరిగింది. మరి రాజు ఈరోజు మరి కొంతమంది దుష్టశక్తులు చేతికి ఈ రాష్ట్రము, దేశము వెళ్ళిపోయింది. మరి కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో రాహుల్ గాంధీ నాయకత్వంలో రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. రాజశేఖర రెడ్డి గారి సారథ్యంలో మరి ఈరోజు రాజశేఖర గారి కూతురు పీసీసీ అధ్యక్షురాలుగా ఉండడం కూడా అభినందించదగ్గ విషయం. షర్మిల గారి నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీని రాష్ట్రంలో బతికించుకోవడానికి ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త కూడా కృషి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. రాజశేఖర్ గారు ప్రవేశపెట్టిన పథకాలు అమల్లోకి తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆయన అడుగుజాడలో పనిచేయాల్సిన అవసరం ఉంది. ఆయన ఆశయ సాధనకు పనిచేయాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియ.